I hope great. అవునండి, ఇవాళ సండే కదా, అందరూ చాలా బిజీగా రేపటికి కూడా ఎవరైతే జాబ్ చేస్తున్నారో, బిజినెస్ ఉన్నారో, అందరూ ఉన్నారో, బాగా పెద్ద ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కలిసి టుగెదర్ అవ్వడము కానివ్వండి, ఇంకా మొత్తం అందరూ ఒక దగ్గర కలిసి మళ్ళీ కలవడము, చాలా రోజుల తర్వాత ఈ న్యూ ఇయర్ వస్తుందనే దానికి ప్లానింగ్స్ చేయడం కానివ్వండి, చాలా చాలా జరుగుతూ ఉంటాయి. ఈవెంట్స్ కానివ్వండి, దానికి దీనికి మీరు పరిగెత్తడము, అక్కడ ఇక్కడ పాల్గొనడం ఉంటుంది కాబట్టి ఓకేనండి. ఈ అక్కని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేస్తూ మీ జర్నీలో మీరు ముందుకు సాగాలని కోరుకుంటున్న దాంట్లో నేను ఏదో కొత్త సహాయం లాగా చేస్తున్నందుకు మీరు నాకు ఇచ్చేది మీ ప్రేమ సబ్స్క్రైబింగ్. అవునండి, సబ్స్క్రైబింగ్ అండ్ ఇంకా likes. Thank you so much అండి, అందరికీ వందనాలు. <clears throat> Welcome our who they have a new subscribers. ఎవరైతే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారో వాళ్ళందరికీ హృదయపూర్వకంగా వాళ్ళకి వందనాలండి. Thank you very much అండి, నాకు సబ్స్క్రైబ్ చేసినందుకు, లైక్ చేసినందుకు, నా వీడియో మీరు చూస్తున్నందుకు thank you very much. ఇంకా మీ వాళ్ళకి కూడా ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి ఇంకా మీరు హెల్ప్ చేయగలరని మీ అక్క జ్యోతిక అక్క మీకు చెబుతుంది. ఓకే, ఇవాళ టారోస్ రీడింగ్ మీతో ఏమి మాట్లాడుతున్నాయో చూద్దాం. ఈ ఇది చూడండి, ఎంత మంచి దీవెనకరం, దీవెన అంటే దీవెనకరమైన కార్డు వచ్చింది ఇవాళ. ఓకే, భగవంతుడి దయ వల్ల మీ జీవితంలో దీవెనలే చాలా ఉండాలని జ్యోతికాక అనుక్షణం ప్రతి నిమిషము కోరుకుంటుంది. ఎవరో డిఎండిఎఫ్ వాళ్ళు మంచి యూనియన్ అవుతుందండి. పూర్వజన్మ బంధం అని తెలవడానికి ఇది ఒక కార్డు అనేది మనకి ముందు, ఇది పూర్వజన్మ బంధము, ఇంకా వేరే దీనికి ఏమీ పేర్లు లేవు అని చెప్పడానికే ఈ కార్డు అండి. నాకు చాలామంది ఎలా దీంట్లో అడుగుతున్నారంటే, పూర్వజన్మ బంధము ఎలా అవుతుంది మేడము, ఈ జన్మలో బంధము అంత తప్ప అంటే అట్లా కాదండి. మనం దీంట్లో ఏదైతే దీంట్లో నమ్మిన వాళ్ళు మాత్రమే నమ్మండి, నమ్మలేకపోతే మిమ్మల్ని ఏమీ వంగబెట్టి ఇది నమ్మాలి అని మీకు ఎవరు చెప్పడం లేదు. మీ ఇష్టం ఉంటే నమ్మండి, లేకపోతే లేదండి. ఓకేనా? కాకపోతే ఇదంటే ఒక ఒకటి ఉందనేది మీకు తెలియాలి. ఎవరు ఇప్పటివరకు చెప్పలేదు, ధైర్యం చేసి ముందుకు వచ్చి చెప్పలేదు కాబట్టి నేను చెప్పడానికి వస్తున్నాను. ఇదిగోండి, సర్వాంగ సుందరి మన డిఎఫ్ గారు చాలా అందంగా మన కోసం తయారై వచ్చేసారు. ఆమె ఎప్పుడు అందంగానే ఉంటుందండి. ఇదిగోండి, మన డిఎఫ్ మనసులో మన డిఎఫ్ ఎప్పుడు నిండి ఉంటుందని చెప్పడానికి. ఇదిగోండి, ఆమె పర్ఫెక్ట్ అనే లేడీ అని ఉన్నారు అని చెప్పడానికి ఈ కార్డు చాలు. ఓకేనా? ఇవాళ చాలా హోదా కలిగిన చాలా మంచి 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 కార్డ్స్ వస్తున్నాయి. చూద్దాము మనకి ఎలా ఉందో. డిఎం గారు అయితే చాలా బాధలో ఉన్నారు. డిఎం డిఎఫ్ ఇది వచ్చేసి టెన్ నెంబర్ ఉందండి. టెన్ అనే మకర రాశి వాళ్ళు ఉన్నారు. మకర రాశి వాళ్ళకైతే ఇది చాలా కష్టమైన దినాలనే చెప్పొచ్చు. చాలా మంది బర్త్డేలు కూడా ఉంటాయండి మకర రాశి వాళ్ళది ఈ డిసెంబర్లో. కావాలంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే నాకు అవునక్క మా మా ఫ్రెండ్ది మకర రాశి ఈ డిసెంబర్లో ఆయన బర్త్డే, ఆమె బర్త్డే అని కూడా నాతో షేర్ చేసుకోవచ్చు. Thank you very much for that. ఇదిగోండి, ఇంకా ఇంకా వస్తున్నాయి మన కార్డ్స్. మెటీరియలిస్టిక్ మ్యాన్, ఓకేనా? మొత్తము కట్టుబడిపోయి ఉన్న తన బంధాలు.
ఇవాళ నాకు అస్సలు రీడింగ్ చేయాలని అనిపించట్లేదు. ఏమైందో ఏమో తెలియట్లేదు. ఒక సిక్స్ ఓ క్లాక్ నుంచి సేమ్ ఎనర్జీ అలాగే ఉంది. మీ డిఎం గారు, డిఎం అయినా డిఎఫ్ అయినా మన మనసులో ఎప్పుడు డిఎఫ్కి అయితే ఎప్పుడు ఇలాగే ఉంటుంది. డిఎంఏ ఇలా చూపించడం చాలా గొప్ప. ఎందుకంటే లోపల దాచుకుంటాడు తన ప్రేమని, తన లోపల తన గొంతు విసికి చంపేంత, తన ప్రేమని చంపేంత ధైర్యం ఒక డిఎంకి మాత్రమే ఉంటుంది. అంత దుర్మార్గుడు ఉంటాడు. ఎందుకంటే అందరి దగ్గర హీరోలానే ఉంటాడు, మన దగ్గర రాగానే మాత్రము విలన్ అయిపోతాడు. అదేంటో ఏమో భగవంతుడు మనకి ఇచ్చిన వరమే అనుకోవాలి. అది నేనైతే అట్లనే అనుకుంటాను. ఏం చేస్తాం, ఎందుకంటే మనసు నిండా నింపుకున్న ప్రేమ మన మన దగ్గరికి వచ్చేసరికి తను అలా ఉండడం అంటే అది మనకే కష్టం అనిపిస్తుంది కదా, తనకి ఇంకెంత కష్టం అనిపిస్తుంది. నేనైతే అలాగే తీసుకుంటాను. మనకనేది కొత్త రోజు ఉందండి, ఓకేనా? నేను ఒకసారి దీని గురించి అయితే మీకు వివరణ ఇస్తాను. అందరికీ మరి ఒకసారి కొత్త సబ్స్క్రైబర్స్కి మరి ఒకసారి welcome అండి, హార్ట్లీ welcome. నా ఛానల్ని చాలా ఆదరిస్తున్నారు, చాలా ప్రేమిస్తున్నారు. నాకు లైక్స్ అనేది తక్కువ వస్తున్నాయి. సబ్స్క్రైబర్స్ చూసుకోవాలన్నా లేకపోతే లైక్స్ చూసుకోవాలన్నా తెలియకుండా నేను సతమతంలో పడేస్తున్నారు మీ జ్యోతిక అక్కని. నాకు లై సబ్స్క్రైబర్స్తో పాటు లైక్స్ కూడా ఇచ్చి నాకు నాకు ప్రోత్సాహం ఇవ్వగలరని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ లైక్స్, ఒక చిన్న లైక్ నాకు చాలా దినమంతా నాకు బూస్ట్ లాగా పనిచేస్తుంది కాబట్టి మీకు ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను. మీ ఒక చిన్న లైక్ నాకు ఒక థమ్స్ అప్ అనేది నేను నిజంగా నాకు చాలా ఇష్టము. థమ్స్ అప్ అనేది నేను ఒక వారంలో ఒక చిన్నది కంపల్సరీ తాగుతాను. నాకు నాకు అనేది మీరు థమ్స్ అప్ రోజు అనేది మీ లైక్తోనే ఇస్తారు. అలాంటిది థమ్స్ అప్ నేను రోజు మీ చేతితోనే నేను తాగుతున్నానని నేను అనుకుంటున్నాను. నేను ఇది ఒక్కటి మాత్రం చెప్తానండి, నేను ఏమి తప్పులు చేయను. ఇది ఒక్కటి థమ్స్ అప్ ఒక ట్వంటీ రూపీస్ది మాత్రము ఎవ్రీ సండే నైట్ ఒక చిన్నది తాగుతాను. నాకు చాలా ఇష్టం అనమాట థమ్స్ అప్ అంటే. సండే అంటే కంపల్సరీ తాగుతాను అనమాట అది. ఇంకా అంటే మొత్తం ఈ దీక్ష తీసుకున్న తర్వాత ఇంకా అన్నిటికీ దూరం పెట్టుకున్నానని చెప్పాను కదా. ఇది చేయడం సాధన అంటే చాలా చాలా కష్టం అండి. ఈ సాధన చేయడం అంటే సాత్విక ఆహారం తినాలి, ఎప్పుడూ పాజిటివ్గా మాట్లాడాలి, ఎంత ఎవరు ఏమన్నా కానీ కామ్ కోరుకోవాలి, ఎంత ఎన్ని బాధలు వచ్చినా కానీ సైలెంట్గా ఓర్చుకొని పోవాలి. అది ఒక్కటే దీంట్లో ఉన్నదని మీకు చెప్పడం కాదు. ఫస్ట్ గాంధీ గారు అన్నట్టు ఏదన్నా చెప్పే ముందు ఫస్ట్ నువ్వు సాధన చేసిన తర్వాత నువ్వు చేయగలిగితేనే ఎదుటి వాళ్ళ వాళ్ళకి చెప్పాలి అని మన వివేకానందుడు గాంధీ గారు అన్నట్టుగా, అందుకే ఫస్ట్ నేను చేసిన తర్వాతనే అది సాధ్యమైతేనే వేరే వాళ్ళకి చెప్పగలం అనేది తత్వం ఉంటుంది. కాబట్టి నేను సాధన చేసి one one and half year సాధన చేసిన తర్వాత నేను దాంట్లో సక్సెస్ అయిన తర్వాత నేను మీతో ఇది అనేది జర్నీలోకి దిగాను అనమాట. దీనికోసం నేను ఖర్చు పెట్టింది ఎంత అని నేను చెప్పను. సాధన అనేది చాలా ఉంటుందండి. ఓర్పు, సహనము, ఇంకా సాత్విక ఆహారము, ఇంకా అంటారు కదా మొత్తం బ్రహ్మచర్యము, అవన్నీ పాటించిన తర్వాతే నేను ఈ ఛానల్ పెట్టడం కానివ్వండి, మీతోని ఇవన్నీ పంచుకోవడం కానివ్వండి అవుతాయండి. ఓకేనా? మీ ఇది సాఫీగా సాగిపోతుంది అంటే ఇది మామూలుగా సాఫీగా సాగిపోయే జర్నీ కాదు. ఓకే, ఇవాళ అయితే ట్విన్ ఫ్లేమ్ది నాకు కరెక్ట్ కార్డ్స్ వచ్చాయండి. ట్విన్ ఫ్లేమ్ కార్డ్సే వచ్చాయి. ఇవాళ కనుక మకర రాశి చాలా ఉన్నారు. మకర రాశిది చాలా కనబడుతుంది. ఇది కూడా మకర రాశి వాళ్ళదే, లియో మకర రాశి. అండ్ వచ్చేసి మన ఇంకా తులారాశి వాళ్ళు చాలా ఉన్నారండి దీంట్లో. తులారాశి వాళ్ళు ఉన్నారు, మేషరాశి వాళ్ళు ఉన్నారు. మన అన్నట్టుగా నేను ఎప్పుడూ అంటూ ఉంటాను కదా మీకు, పన్నెండు రాశుల వాళ్ళకి సంబంధించిందండి ఇది ట్విన్ ఫ్లేమ్ జర్నీది.
మీ ఇద్దరి మధ్యలో ఎవరో పెద్ద వాళ్ళు ఉన్నారు మీ వద్దకి రానియకుండా. కానీ తను ఏదైతే ఉన్నారో భగవంతుడు ఆల్రెడీ నిర్ణయించి పంపించారు కాబట్టి మన బంధం అనేది డిఎఫ్ డిఎఫ్ డిఎం బంధం అనేది పూర్వజన్మ భార్యాభర్తల బంధం కాబట్టి కంపల్సరీ వాళ్ళకి ఈ జన్మలో కలయిక అనేది ఉంటుంది. అది పెళ్లితోనే ముగుస్తుందని నేను ఎప్పుడు అనను. దయచేసి పెళ్ళే అవుతుంది పెళ్ళి అవుతుందని జపం చేసుకోకండి. పెళ్ళి అనేదే కాదు, కొన్ని మంచి కార్యాలు పుణ్యకార్యాలు జరిగినప్పుడు అది ఎవరికైతే రోగాలు ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకి వాళ్ళని హీల్ చేసిన వాళ్ళు అవుతారు అనమాట మీరు. ఓకేనా? మీరు పెళ్లి చేసుకుంటేనే మా జన్మకి మోక్షం దొరుకుతుంది అనేది అనేది అది ఉండదు దీంట్లో. ఓకేనా? ఇది మీరు మీ డిఎంతో మీ డిఎఫ్తో కొత్త సంవత్సరంలో మీరు కలుస్తారనేది కంపల్సరీ కలుస్తారనే కార్డు వచ్చింది. దీన్ని నేను చెప్పట్లేదు, మన కార్డు మనతో మాట్లాడుతుంది కాబట్టి ఈ కార్డు మనది. మిథునం అనే రాశి వాళ్ళు మీకున్న ఏదైతే మీతోనున్న కనెక్షన్ ఏదైతే ఉందో అది కమ్యూనికేషన్ అనేది చాలా ఉంది. మీ దగ్గరికి రావాలి, మాట్లాడాలి అనే ఎనర్జీ మాత్రం చాలా ఫాస్ట్గా ఉందన్నమాట. Why because your D D F అనేది ఆల్మోస్ట్ she perfect. D F ఎట్లా ఉంటుందంటే ఒక్క ఆమె ఆమెకి రాని విద్య అనేది ఉండదన్నమాట. వంటలో కానివ్వండి, విద్యలో కానివ్వండి, అంటే అన్ని రూపాలలో విజయలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, అష్టైశ్వర్య లక్ష్మి అంటారు కదా. She is all Lakshmis in only one women అనమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకా మరి అందుకే కదా డిఎం గారు పడిపోతారు డిఎఫ్కి, దాని డౌటే లేదు. డిఎం ఈ మధ్య డిఎఫ్ బాగా తన ఇన్నర్ వర్క్ మీద చాలా బాగా ఫోకస్ పెట్టేసి తనని తనని తను బాగా చేసుకుంటున్నారు. సో అందుకని కూడా ఆమె ఈ మధ్య చాలా అంటే డిఏ డిఎంని ఏమీ లెక్క చేయట్లేదండి. మనకు ఒక ఫూల్ అనే కార్డు వస్తుంది కదా, ఆ ఫూల్ కార్డులో ఎప్పుడు డిఎం అనేది డిఎఫ్ని మనని కాళ్ళ దగ్గర ఒక కుక్కలాగా చూడడం అనేది మనం చూస్తాం, రైట్? ఇప్పుడు ఎవరైతే డిఎఫ్ ఉన్నారో, ఇప్పుడు నా మాట విని ఎవరైతే ఈ సాధనలో ఉన్నారో వాళ్ళందరికీ కోటి దండాలు. ఇప్పుడు డిఎం మీ ముందు ఇలా అయిపోయాడు. డిఎఫ్ అనేది తన లైఫ్లో తన సాధనలో ఆమె ఈ స్టేజ్లో ఉంది, ఒక మహారాణి స్టేజ్లో ఉంది. అదే నేను ఊరికి పదే పదే అంటానమాట, డిఏ డిఎంని మీరు తగ్గించేసేయండి. మీ ఎనర్జీ మీది అనేది పెంచినప్పుడు తన ఎనర్జీ అనేది మీ దగ్గరకు వస్తుంది. తన పరిస్థితి అనేది ఇరవై నాలుగు గంటలు మీ దగ్గర రావాలనే తత్వంలో ఆయనకున్న ప్రాబ్లమ్స్ ఆయనకు ఉంటాయి. ఆయనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకోకండి. ఆయన ఇరవై నాలుగు గంటలు మీ మీ మెదడులో ఆయన ఎట్లా తిరుగుతాడో ఆయన మెదడులో మీరు కూడా అట్లనే తిరుగుతారు. అర్థమైంది అనుకుంటా కదా. మీకు పదే పదే చెప్తా, మీరు ఊరికే ఒకసారి ఒకసారి చూస్తే మీకు అర్థం కాదు. నాది చూసిన తర్వాత వేరే వాళ్ళ చూస్తే మీకు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు. వా ఎవ్వరు ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ కోసం చెప్పరు. ట్విన్ ఫ్లేమ్ అని ఎవరన్నారు ఇప్పటివరకు ఎవరైనా అన్నారా? మీ మనిషి మాట్లాడతారు, మీ మీ గురించి మీ ఉన్న సంబంధం అని మాట్లాడతారు. అట్లా కాదు, ఇది ట్విన్ ఫ్లేమ్ అనేది ఇది కొత్తది, నేనే తీసుకొచ్చిన. నేను ఎవరైనా ఉంటే నాకు రాయండి, నేను వాళ్ళు నేను నేను కూడా ఒప్పుకుంటాను నేను. ఓకేనా? <clears throat> ఇది మన డిఎం గారి పరిస్థితి. మీ దగ్గర రావాలనుకున్నా కానీ తనకున్న పరిస్థితి మెటీరియలిస్టిక్ మ్యాన్ కాబట్టి మీ దగ్గర రాలేకపోతున్నారు. ఆయనకి ఎందుకంటే చాలా బంధాలలో కట్టేసి పడి ఉన్న మనిషి అనమాట. ఓకేనా? ఆయన బాధపడడు, నా కోసం ఆలోచించడు, అసలు మొత్తం అన్నీ ఇక మీరే హీరో, మీరే హీరోయిన్, మీరే అన్నీ అని అనుకుంటే చాలా తప్పు. ఎందుకంటే హీరో కూడా చాలా ప్రేమ ఉంటుంది, ఆయన కూడా చాలా అందంగా ఉంటాడు అనే ఒక మాట మీరు గుర్తుపెట్టుకోండి.
ఇరవై నాలుగు గంటలు అవును డిఎం నా దగ్గర డబ్బులు తీసుకుండు, డిఎం నా దగ్గర మనశ్శాంతి తీసుకుండు, డిఎం నన్ను ఇట్లా చేసిండు, డిఎం నన్ను అట్లా చేసిండు అని ప్రతి నిమిషం డిఎం డిఎం. అది లేడీస్లో కూడా ఉంటుంది డిఎం అంటే, నేను జెంట్స్ని అంటలేను, ఇక్కడ జెండర్ అనేది ముఖ్యం కాదు. డిఎం డిఎఫ్, డిఎం అంటే శివుడు, డిఎఫ్ అంటే పార్వతీదేవి, ఆడతత్వము. ప్రతి ఆడ మనిషిలో మొగల్లో మొగతత్వం ఉంటుంది, శివుడు ఉంటాడు. ప్రతి మొగోళ్ళ దాంట్లో ఆడతత్వం కూడా ఉంటుంది. మీరు దయచేసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. ప్రతి ప్రతి ఆడామె దాంట్లో మగవాళ్ళ దాంట్లో శివుడు పార్వతి అనేది ఇద్దరు ఉంటారు. చిన్నప్పుడు కూడా మగపిల్లలు కాస్త ఆడుకుంటూ పాడుకుంటూ ఏదైనా ఆడపిల్లలాగా ఆడుతూ ఉంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు కదండి. ఇప్పుడు అంటే పిల్లలు ఫోన్లలో ఉన్నారు కాబట్టి వాళ్ళ తత్వం తెలియట్లేదు. పెద్దగా అయ్యేంత వరకు మనం ట్రాన్స్జెండర్లు అని మాట్లాడుతున్నాము. అది చిన్నప్పుడు మనము మన జనరేషన్లో నేను చెప్తున్నాను. నేను మగపిల్లలు ఏదైనా ఆడినప్పుడు ఆడపిల్లలాగా ఆడితే ఏమనేవాళ్ళు, అరే నువ్వేంట్రా ఆడపిల్లలాగా ఆడుతున్నావు. అవునండి, ఉంటారండి. పార్వతి, శివుడు పార్వతి ఒక మగవాళ్ళల్లో కూడా ఉంటారు, ఆడవాళ్ళల్లో కూడా. ఆడవాళ్ళు ఇవాళ రేపు ఎంత ధైర్యంగా ఎట్లా పని చేయగలుగుతున్నారండి అంటే శివతత్వం ఎక్కువ అయిపోయింది అంతే అంతే. ఆమె కూడా ఇంటికి వచ్చి ఎట్లా మగవాళ్ళలాగా బండ్లు నడిపిస్తుందో, మగవాళ్ళలాగా అన్ని పనులు చేస్తుందో, ఇంటికి వచ్చి అన్నం వండి ఒక తల్లిలాగా అన్ని పెడుతుంది. అంటే పార్వతీ తత్వం కూడా ఆమె దగ్గర ఉంటుంది. అర్థమైంది కదా, కన్ఫ్యూజ్ ఏం లేదు. అట్లనే జెంట్స్ కూడా, జెంట్స్ కూడా మొత్తం అన్ని పనులు చేస్తున్నారు ఇవాళ రేపు. వాళ్ళు వంటలలో వాళ్ళలాగా వాళ్ళు వంట వంట వండడం వండిరంటే ఆడవాళ్ళు వేస్ట్ అయిపోతాం మనం. వాళ్ళంతా బాగా వండుతారు, నాకు నిజంగా నేను చెప్తున్నాను. వాళ్ళ అందుకే భీముడు వంట వండేవాడు పాండవులలో, అవునా కాదండి? భీముడు వండేవాడు. ఎవరైనా వంట వండగలిగితే అని అనక భీముడు మా భీముడిలాగా ఎవరు వండలేరు, భీముడిలాగా ఎవరు తినలేరు అని అంటారు. అదనమాట. ఫస్ట్ వంటలో అయినా దేంట్లో అయినా మగవాళ్ళు కూడా తీసి పెట్టేది ఏముండదు. ఇప్పుడు ఏంటి జనరేషన్ అనేది శివపార్వతులు అనేది సమానమైపోయారు. అందుకే ఈ టూ థౌ టూ థౌజండ్ twenty ఫైవ్లో ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ ముందుకొచ్చి కలుస్తున్నారు, ముందుకొచ్చి కలుస్తున్నారు. దీంట్లో కన్ఫ్యూజన్ అనేది ఏం లేదు, కన్ఫ్యూజన్ అనేది ఏం లేదు. కామన్ ఇది, కామన్ ఇది. అందుకే ట్రాన్స్జెండర్లు అవుతారు. ఆడపిల్లలు మగవాళ్ళలాగా అవ్వడము, మగవాళ్ళు ఆడపిల్లల్లాగా తయారవ్వడం, అందుకే తయారవుతున్నారు. ఇది ఏంటో ముందుకు వెళ్ళిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది, యుగం అయిపోతుందని ప్రతి ఒక్కరు అంటారు. కాదు, ప్రతి ఒక్క యుగము ఒక కొత్తది నేర్పిస్తూ ఉంటుంది మనుషులకి. గ్లోబ్ చాలా పెద్దగా ఉంటుంది అనుకుంటారు, లేదండి, యూనివర్స్లో ఒక చిన్న స్టార్ అది. అది అందరికీ తెలుసు. చదువుకున్న వాళ్ళు మనందరూ సబ్స్క్రైబర్స్ అందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి చెప్తున్నా నేను. ఇంత పెద్ద యూనివర్స్లో గ్లోబ్ అనేది పెద్దది కాదు, చిన్న ఒక చిన్న రాయిలాగా ఒక చిన్న స్టార్ అనమాట అది. ఆ స్టార్లో మనిషి ఎంత ఉంటాడో ఆలోచించుకోండి. మనిషి ప్రతి ఒక్క యుగంలో కొత్త కొత్తది నేర్చుకుంటూ ఉంటాడు, కొత్తది కనిపెడుతుంటాడు, కొత్తది మనిషికే తెలియకుండా మనిషి అనేది వాళ్ళు వాళ్ళే చూపిస్తుంటారు. దాంట్లో ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ అనేది పూర్వజన్మ భార్యాభర్తలు అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ముఖ్యంగా చాలా వరకు కలిసేది ఉందనేది చెప్తున్నాను నేను. ఇదిగోండి, ఏదైతే దసన్ ఇవన్నీ ఉన్నాయి కదా, కొత్త రోజు అనేది ఉంది. ఇవాళ సన్ సండే కంపల్సరీ మాట్లాడుతుంది మనకి. ఎప్పుడు పోయిన సండే కూడా మీరు చూడండి, మనకి సండే కంపల్సరీ మనకి సన్ వస్తుంది. ఈవినింగ్లో కొత్త సన్ వస్తుంది. అంటే మండే రోజు మీకు కొత్త రోజు ఉందని చెప్తుంది అనమాట మన సన్. మనం ఎవరైతే రవి ఉన్నాడో, అంటే మనం ఎవరైతే సూర్య సూర్యుడి దేవత ఎవరికైతే వస్తుందో మేషం Aries one nine ten nineteen leadership new beginning ఎవరైతే ఉంటారో లీడర్ లాగా ఉంటారో, లేడీస్ అయినా జెంట్స్ అయినా, డివైన్ ఫెమినిన్ అయినా డివైన్ మెస్కులిన్‌కైనా వస్తుందండి ఇది. కొత్తది అనేది కొత్త రోజు ఉందని ఇది మనకి కంపల్సరీ కార్డు వస్తుంది సండే రోజు. మీరు గమనించారో లేదో, నేను మాత్రం గమనిస్తున్నా. నేనే ఒకసారి ఆశ్చర్యపోతా. సండే రోజు కంపల్సరీ వస్తుంది, మండే రోజు కంపల్సరీ మీకు ఒక కొత్త రోజు ఉంది, దానికి మీరు సిద్ధం అవ్వండి అని వస్తుంది. ఓకేనా? యాజ్ యూజువల్గా ఇవాళ కూడా నేను పెద్ద వీడియో పెట్టలేకపోతున్నాను, మీరు చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. I'm also trying same thing. నేను పెద్ద వీడియో చేయాలని మీతో ఇంకా ఇంకా వివరంగా మీకు మంచిగా చెప్పాలని ఉంటుంది. ఓకేనా? Don't worry, మనకి మంచి రోజు ఉంది. మనకి అని ఎందుకంటున్నానంటే ఈ జ్యోతిక అక్క కూడా ఈ జర్నీలో ఉంది కాబట్టి. నేనేం స్పెషల్ పర్సన్ కాదు, మీకంటే ఎక్కువ బాధపడతాను నేను. ఓకేనండి? మీకు చెప్పాలంటే ఫస్ట్ నేను ప్రిపేర్ అవ్వాలి కదా, నేను బాధపడాలి కదా. ఈ కార్డు మీకు చూపించాలంటే నా డిఎం పరిస్థితి ఇట్లా ఉందని నాకు కూడా తెలుసు అనమాట. ఇది ఎవరికి వస్తుంది? ఇది వృశ్చిక రాశి వాళ్ళకి ట్రాన్స్ఫర్మేషన్. మీ గురించి ఏదైతే కనెక్షన్ ఉందో, ఎంత డీప్గా ఎందుకు ఉంది అనేది వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారు. డే అండ్ నైట్ మీరే తన తలలో తిరుగుతున్నారు కాబట్టి డే అండ్ నైట్ మీ దగ్గర రావాలనుకుంటారు, రాలేకపోతారు. ఎందుకంటే తన ఇంట్లో భార్య అయినా ఉండొచ్చు, పిల్లలైనా ఉండొచ్చు, తల్లిదండ్రులైనా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ పెళ్లి కాని వాళ్ళైతే బా తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత ఉండొచ్చు. ఈ డే ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో నేను ఇంకొకటి మెయిన్ పాయింట్ చెప్పాలనుకుంటానండి. ఒకవేళ లేడీస్కైనా జెంట్స్కైనా దీంట్లో ఉంటే పెళ్ళి అయిపోయింది అనుకోండి, పెళ్ళి అయిపోయి పిల్లలు పిల్లలు పుట్టేసిర్రా ఓకే అనుకుంటే ఓకే, మీకు ఒక సెవెన్ ఇయర్స్ మీరు హాయిగా ప్రశాంతంగా ఈ జ్యోతిక అక్క చెప్పినట్టుగా మీరు జర్నీ చేసుకున్నారు, భగవంతుడికి చేసుకుని ధ్యానం చేసుకున్నారంటే ఓకే, మీ జర్నీ అనేది తొందరగా అవుతుంది. ఓకే, లేడీస్కైనా డిఎంకైనా డిఎఫ్కైనా మ్యారేజ్ కాలేదనుకోండి, మీరు వెయిట్ చేయాల్సిందే. లగ్గయ్య వాట్ అని అంటారు కదా, ఇంకా చాలా టైం ఉందన్నట్టు మీరు తొందర పడితే మీరే తొందర తొందరలో ఉంటారు. మళ్ళీ జ్యోతిక అక్క ఇట్లా చెప్పింది అని బాధపడద్దు. నేను ముందే చెప్తున్నాను. అది చెప్పేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఈ జర్నీ అనేది అందరిలో అందరు ఉండరు, కామన్ జర్నీ కాదు ఇది. కామన్గా ఇది థర్డ్ రిలేషన్షిప్, పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకో రిలేషన్షిప్ అది కాదు ఇది. ఇది డిఫరెంట్ ఉంటుంది. ఇది ఇది నేను సాధనతో నేర్చుకున్నది ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ. నేను ఇందులో ఈ ఊబిలో ఉన్నా కాబట్టి నాకు తెలుసు ఈ ఊబి ఎంత లోతు ఉంటుందో. ఒకసారి దిగితే మళ్ళీ బయటికి రాము. భగవంతుడికి ఒక్కడికే సాధ్యమైతే దీనిలోకి వెళ్ళి తీసుకురావడము అది ఈయనకైతుంది అంతే, ఇంకెవ్వరికి సాధ్యం కాదు అది. శ్రీమన్ నారాయణుడు మాత్రమే మనని బయటికి తీయగలడు. మనం పూర్వజన్మ చేసుకున్న పుణ్యాలతోని ఈ జన్మలో చేసే తపస్సుతోని మనకి ఈ జర్నీలో న్యాయం అనేది ఆ భగవంతుడే ఇస్తాడు, మనం కాదు, మనుషులు కాదు. ఓకేనా? Is that clear? మీరేం టెన్షన్ పడకండి, మనకనేది కొత్త రోజు ఉంది. ఏదైతే డిఎఫ్ ఉన్నారో మీ సాధనలో కంటిన్యూగా ఇట్లనే మహారాణిలాగా ఉండండి. ఓకేనా? మహారాణిలాగానే ఉండండి. డిఎం మనసులో ఎప్పుడు మీరు ఉంటారు, ఎప్పుడైనా అయినా మర్చిపోడైనా మర్చిపోడు. సబ్ కాన్షియస్ మైండ్లో మీరు మైండ్లో సబ్ సబ్ కాన్షియస్ మైండ్లో భగవంతుడు ఫిక్స్ చేసేసిర్రు అక్కడ. మీరు అరే ఇన్ని నెలలైంది చూడలేదు, నేను టూ త్రీ మంత్స్ అయింది నేను చూడలేదు, నన్ను మర్చిపోయిన అటువంటిది ఏమి ఉండదు ఇక్కడ. అసలు మర్చిపోయేది ఉండనే ఉండదు. మీరు ఎట్లా ఆలోచిస్తారో మీకంటే డబల్ అక్కడ ఆలోచిస్తుంటారు. ఓకేనా? మీరు దీంట్లో ఏమైనా డౌట్ ఉంటే మీ కామెంట్ సెక్షన్లో రాయండి, మీ జ్యోతిక అక్క మీకు ఆన్సర్ ఇచ్చేస్తుంది. ఓకేనా? Thank you very much. Have a nice evening.